అమ్మకు ఒక రోజు అంటూ కొమ్మన గట్టిన ప్రేమను దించి, బొమ్మల అమ్మకు అలంకరించి, కమ్మగానందరికి సందేశములు పంపి, గమ్మున ప్రేమను రాత్రికి కొమ్మన పెట్టి, సొమ్ముల వేటన ఏడాది గడిపి, అమ్మ రోజు నాడే కొమ్మ వైపు చూచు అట్టి కమ్మదనము అమ్మ ఓపలేదేమో! అమ్మ ఎనిన మనకు అంబగాదే? అంబ తానే ఎదుటి దైవమవదే? అమ్మ దైవమైన నిత్య పూజకు తగద? అమ్మకొక్క రోజను ఆంగ్ల సంస్కృతేల, అమ్మకు నీడైన సంతుయే సంతు. అమ్మకు తోడుగా నీడగా ఉండి కంటికి రెప్పలా చూసుకుంటున్న సంతానమంతటికి ఏటికోసారి వచ్చే అమ్మరోజు శుభాకాంక్షలు.